హిందూ సంప్రదాయంలో సూర్యుడు సూర్యరాశి మరియు సూర్య దేవతగా భావించబడతారు. ఆయన పేర్లు ఆదిత్య. విశిష్టత: ప్రత్యక్షంగా మనల్ని ఆకట్టుకునే సూర్యుడిని దేవతగా దర్శించడం జీవానికి, ప్రకాశానికి, సమతుల్యానికి మూలాధారం. రెండు. చిహ్నాలు, ప్రతిమలు. రూపం సాధారణ చిత్రణ, చక్రము, చక్రం, లోటస్ తలుగు, సీతార్త నలుగు బాహువులు ఉంటాయి. అతని వాహనం ఏడు దశములు, ఏడు గుర్రాలు లేదా ఏడు దారాలు పట్టిన గుర్రం ఒకే గల వాహనం, వెలుగు వర్ణాలు, ఏడు రోజులు వంటి ప్రతీకలు. సూర్యుడి. మూడు. పురాతత్వం. వేదాలు పురాణాల గ్రంథాల్లో సూర్యుడు ఆయన వేదకాలంలో వ్రాయబడిన గ్రంథాల్లో కనిపిస్తాడు. ఉదాహరణకి రిగ్లో సూర్యుడి ఘోషణలు ఉన్నాయి. పురాణాలలో సూర్యుడి కథలు చెబుతాయి, వంశాలు, భార్యలు, సంతతులు మొదలైనవి. ఆయనను సాక్షాత్ బ్రహ్మ లేదా బ్రహ్మన్ తత్వంలోనే అనే భావనలను కొంత గ్రంథాలు సూచిస్తాయి. ఉదాహరణగా సూర్య ఉపనిషద్. నాలుగు. కథలు పురాణాలు. ఒక ప్రసిద్ధ కథ సూర్యుడికి సంజ్ఞ, సామజ్ఞ అనే భార్య ఉండటము, ఆమె సూర్యరశ్మి అధికమని బాధభరితంగా తక్కువ జీవితం కోరుతూ తన ప్రతిరూపం ఛాయాని తయారుచేసి సూర్యునితో ఉండటానికి వదిలి వెళ్లడం. ఆ కథ ద్వారా సూర్యుడికి సంతానాలు యమ, మరణదేవుడు, యామున, ఆశ్వినులు తదితరులు కలవడం. సూర్యుడి రథసప్తమి ఉత్సవం, చక్రమార్గం ద్వారా సూర్యుడి రథం ఉత్తర దిశగా వలయించడం ఆ ఉత్సవానికి సమాచారం. ఐదు. ఆధ్యాత్మిక, తాత్విక అంశాలు. సూర్యుడు జ్ఞానం, ప్రకాశం, దివ్యత యొక్క ప్రతీక. ఇతని రూపంలో నీతిని, కర్మను, ధర్మాన్ని ప్రతిబింబించే భావన ఉంది. సూర్యుడు సత్యాన్ని, ట్రూత్, వెలుగులోకి తీసుకొస్తాడు. యోగా, ఆధ్యాత్మిక సాధనల్లో సూర్య నమస్కారాలు, సూర్య నమస్కార్ ద్వారా ద్వారా సూర్యరశ్మి ప్రాణవాయువు ఆత్మలో కూడింపును సూచిస్తాయి. ఆరు. ఆచారాలు, ఉపాసనాలు, వ్రతాలు. ఉదయం సూచక రాశి సూర్యోదయ సమయాన్ని ప్రధానంగా కేంద్రం చేస్తుంది. ఉదయం సూర్య పూజ, గాయత్రి మంత్రచోటిని చెప్పడం మధ్య ఉంది. ప్రముఖ ఉత్సవాలు మకర సంక్రాంతి, రథసప్తమి, ఛఠ్ పూజ ఇవి సూర్యుడి పట్ల చేసిన ప్రత్యేక విధానాలు. ప్రత్యేక దేవాలయాలు, సూర్యపూజా ప్రదేశాలు. ఉదాహరణకి అరసవల్లి సన్ టెంపుల్, ఆంధ్రప్రదేశ్లోని ఒక పురాతన సూర్యమందిరం. ఏడు. జీవనతో సంబంధం, పురుషార్థాలు, ఋతువులు, ప్రకృతి. సూర్యుడు జీవానికి మూలాధారం, వెలుగు, తాపం, జీవవైవిధ్యం అందించేవారు. వేదభాగాల్లో సూర్యుడిని ఆఖ్యాయనగా, యజ్ఞాల సృష్టికర్తగా పేర్కొంటారు. జ్యోతిషంలో సూర్యుడి స్థానం ముఖ్యమైనది. నవగ్రహాల్లో నవగ్రహ సూర్యుడు రాజుగా భావించబడతాడు. ఎనిమిది. మహత్వం. వేదాంతం, తత్వశాస్త్రం. సూర్యుడు శృతిస్మృతి, ఉపనిషత్తుల మేర కూడా బ్రహ్మతో సమానం అన్న భావన ఉంది. నల్లరాత్రి, చీకటి, అజ్ఞానం నుంచి వెలుగు, జ్ఞానం వైపు ప్రేరేపించే దారిగా సూర్యుడి రూపం. తొమ్మిది. సామాజిక, సాంస్కృతిక ప్రభావం. సూర్యుడి కోసం నిర్మించబడిన దేవాలయాలు, శిల్పకళా నమూనాలు భారతీయ వాస్తుశాస్త్రంలో చమత్కారం. భారతీయ వారంలో ఆదివారం, సండే అని చెప్పడం కూడా సూర్యుడి పేరుతో సంబంధించవచ్చు. రవి సూర్యుడు. సభ్య భారతీయ వృద్ధిలో సూర్య పూజా ప్రాచుర్యం ఉంది. ఉదాహరణగా సూర్య నమస్కారాలు, సూర్యోదయ దర్శనం. పది. ఆధునిక సందర్భంలో శోధనలు, అన్వయాలు. తడుగా మారుతున్న జీవనశైలిలో కూడా సూర్యోపాసన, సన్వర్షిప్ పురాతనంగా నిలువుతోంది. సూర్యుడి రూపంలో పూర్వకాల శాస్త్రాలు, వాస్తుశాస్త్రం, జ్యోతిష్యం మిశ్రమంగా కనిపిస్తాయి.
మన రోజువారీ జీవితంలో ప్రకాశం, శక్తి, పరిరక్షణ వంటి భావనలు సూర్యుడి రూపంలో మనసు చేరగలుగుతాయి. వీడియోను మరింత ప్రబలంగా చేయడానికి కొన్ని సూచనలు, చిత్రాలు, శిల్పాలు వాడండి. సూర్య దేవత వాహనం, గుర్రాలు, ప్రసిద్ధ దేవాలయం ఐకాన్లు, శ్లోకాలు, మంత్రాలు ఇచ్చి వాటి భావం వివరించండి. ఉదాహరణ, గాయత్రి మంత్రం. స్వరూపాన్ని రోజువారీ జీవితంతో త్వరగా అనుసంధానించండి. ఉదయం సూర్యోదయం, సూర్యోదయ ప్రారంభంలో మనం చేయగలాసలు ఉదాహరణలు వాడండి. ఆంధ్రలోని సూర్య దేవాలయం, రాష్ట్రాల్లో ప్రత్యేక సందర్భాలు. శ్రోతల కోసం చిన్న చున్ హంస, మీరు సూర్యోదయ సమయంలో ఐదు నిమిషాలు నిలిచి ఒకసారి సూర్యుడిని ధ్యానించండి వంటి ఇంటరాక్టివ్ సూచనలు ఇవ్వొచ్చు. ఇలాంటివి మరిన్ని ఆధ్యాత్మిక మరియు ఆసక్తికరమైన వీడియోలు చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.